ఇనుప శూలాలు, హుక్స్ లాంటివి ఉన్నాయి. అవన్నీ శరీరానికి గుచ్చుకుని ఇలా వేలాడుతున్నారు. అంతేకాకుండా కొంతమంది అయితే శూలాలు ఒకటే గుచ్చుకొని రోడ్డు మీద ఇలా ప్రభలతో పాటు నడుస్తున్నారు. కొంతమంది అయితే రథాలను ఈడ్చుకుంటూ వస్తున్నారు. ఇలాగా చాలా రకాల మొక్కులు అయితే మొక్కుకుంటారంట. లాస్ట్ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, మా పక్క ఊర్లో ఇలా శివరాత్రి ముందు రోజు ప్రభల తీర్థం చేస్తారని. ఆ రోజు సాయంత్రం అయితే అందరూ ఇలా మొక్కుకుంటారంట, శూలాలు గుచ్చుకుని ఇంకా రకరకాల మొక్కులు ఎవరు ఎలా మొక్కుకుంటే అలాగా.
మా పక్క ఊరైన తేతల్లో ఇలాగ జరుగుతుంది అన్నమాట ప్రతి సంవత్సరం. ఇన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నా నేను ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
ఇదే ఫస్ట్ టైం నేను వెళ్ళడం. నాకైతే లైవ్లో చూడడం చాలా భయం వేసింది. ఎప్పుడో ఒకసారి చెన్నై ఆ రీజియన్స్లో జరుగుతాయి, ఇలాగా మొక్కుకుంటారు, అది కూడా సుబ్రహ్మణ్య స్వామికి అన్నట్టు విన్నాను. కానీ ఇక్కడైతే శివాలయం అన్నమాట.
వీలుంటే మీరు
కూడా ఈ శివాలయాన్ని దర్శించుకోవడానికి ప్రయత్నించండి, నిజంగా చాలా బాగుంది. శివాలయం ముందు నుంచి చూస్తే ఇల్లు అనుకుంటాము, ఇంటి ఆర్కిటెక్చర్ లాగా ఉంది. కొంచెం ఫ్రంట్కి వెళ్తే అప్పుడు ధ్వజస్తంభము, ఆ వెనకాల గుడి ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతమైన వాతావరణంలో చాలా బాగుంది. ఆ రోజు అలంకరణ చేశారేమో, కన్నుల విందుగా ఉంది. మంచిగా దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా తర్వాత కోలాటం అవి చేస్తున్నారు. చూసారు కదా, అమ్మవారు ఉన్నారు రైట్ సైడ్కి.
శివలింగాన్ని
అయితే నేను వీడియో తీయలేదు, ఎందుకో నాకు తీయాలనే థాట్ రాలేదు అప్పుడు. కానీ వీలుంటే మీరు ఖచ్చితంగా ఈ టెంపుల్ని విజిట్ చేయండి. మేమైతే 4ంటికి వెళ్ళాం సాయంత్రము. అది కూడా నేను ల్యాప్టాప్ క్లోజ్ చేసేసి కొంచెం సేపు పర్మిషన్ అడిగి వెళ్ళాను. వచ్చేసరికి 7:30 అయ్యింది. మేము వెళ్ళగానే ఇలాగా డప్పులతో ఆసాదుల నృత్యాలతో చాలాసేపు అయితే ఊరేగింపులాగా చేశారు.
తర్వాత
చాలా పెద్ద పెద్ద రథాలని ఒకే ఒక్క మనిషి ఊసల్లాగా ఉన్నాయి. ఆ ఊసలను శరీరానికి గుచ్చుకుని వాటి సాయంతో తాడు కట్టుకొని ఎదరికి లాగుతున్నారనమాట.
షార్ట్ వీడియో కాబట్టి
కాబట్టి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఒకసారి షేర్ చేయలేను, కాబట్టి ఫుల్ లెంత్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ మనుషులు ఇక్కడ ఏలాడుతున్నారు కదా, వాళ్ళు ఇనప ఊసల్లాగా ఉన్నాయి, వాటిని తాడులాగా ఎలాడ తీసుకొని ఆ పైన ఉన్న క్రేన్కి వేలాడుతున్నారనమాట. వాళ్ళ వెనకాల చూస్తే ఇనప హుక్స్ లాగా ఉన్నాయి. అవి చూసిన తర్వాత అసలు చాలా భయం వేసింది. అక్కడ ఉన్నంతసేపు భయపడ్డాను, పెద్దగా అనిపించలేదు. కానీ ఇంటికి వచ్చాక అవి తలుచుకుంటుంటే ఇంకా భయం రెట్టింపు అయింది.
సాయంత్రం 3:30
4 ఆ టైంకి స్టార్ట్ అయింది, రాత్రి 9:30 10 వరకు జరిగింది. దాదాపు 6 నుంచి 7 గంటలు ఇలా వేలాడుతూనే ఉన్నారు. కొంతమంది శూలాలు గుచ్చుకున్న వాళ్ళు అలా గుచ్చుకొని ఊరంతా తిరుగుతూ ఉన్నారన్నమాట.
ఇలా
ఈ ప్రభల తీర్థం జరిగే టైంలో గుడి దగ్గర అయితే కోలాటం వేశారు. కొంచెం సేపు ఆ కోలాటాన్ని చూసాము. లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, అదే అన్నమాట కోలాట భజన.
ఇంక ఇక్కడ
అయితే ఎలాడుతున్నారు కదా, ఈయన నడుముకి అటువైపు ఇటువైపు కూడా కొడవలు ఉంది. అంటే ఏమాత్రం అటు ఇటు జరిగినా అది కట్ అయిపోతుంది అనమాట. ఇంకా ఒంటి నిండా శూలాలు ఇలా చిన్న చిన్న పినీసులాగా ఉన్నాయి, ఇంజెక్షన్ నీడిల్స్ లాగా అదంతా గుచ్చుకున్నారు. పైకి మీకు కనిపిస్తున్న శూలాలన్నిటిని ఆయన బాడీకే గుచ్చుకుని ఉన్నాయన్నమాట.
ఒకే మనిషి రథాన్ని
లాగుతున్నారన్నాను కదా, అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇందుకే మీరు ఎప్పుడైనా చూసారా ఇలాంటివి?